ఒకవైపు జెలెన్స్కీ ఈ దొనెట్స్క్ భూభాగాన్ని, లుహాన్స్క్ భూభాగాన్ని వదులుకోవడం ఇష్టం లేదు. అలాగే 2014లో పోయినటువంటి క్రిమియా భూభాగాన్ని కూడా వదులుకోవడానికి ఇష్టపడలేదు. అలాంటిది ఇప్పుడు ట్రంప్ ఏమొచ్చేసి ఈ భూభాగాన్ని నువ్వు వదులుకుంటావో లేదో మాకు తెలియదు, యుద్ధం విరమణ చేస్తావా లేకపోతే కాల్పులు కొనసాగిస్తావా అన్నది కూడా నీ చేతుల్లో ఉందన్న విధంగా ట్రంప్ మాట్లాడుతున్నాడు. ఆ భూభాగాన్ని వదులుకోకపోతే నువ్వు కాల్పులు కొనసాగించాల్సిందే, ఎందుకంటే శక్తివంతమైనటువంటి దేశం రష్యా కాబట్టి ఆ భూభాగాన్ని విడిచిపెట్టి నీకైతే వదిలేసి వెళ్ళిపోదు రష్యా. కాబట్టి ఇక ఇది నీ ఇష్టం, నేను చేయాల్సినంత ప్రయత్నం నేను చేస్తున్నాను. అప్పుడెప్పుడు ఒబామా ఆధ్వర్యంలోనే అది పోయింది, నేనేం చేస్తాను, నేను గనక అధికారంలో ఉంటే ఆ భూభాగాన్ని నీకే ఉంచేవాడిని, నేను లేను కాబట్టి ఒబామా ఆధ్వర్యంలో పోయిందన్న విధంగా ఇప్పుడు ట్రంప్ మాట్లాడుతున్నాడు. అంటే ఏంటి, ఈ క్రిమియా భూభాగం ఒబామా చేతకానితనం వల్లే పోయిందన్న విధంగా. కానీ మరి దొనెట్స్క్ భూభాగమును ఇప్పుడు లుహాన్స్క్ భూభాగం పరిస్థితి ఏంటి? అప్పుడు బైడెన్ ఆధ్వర్యంలోనూ పోయింది, ఇప్పుడేమొచ్చేసి ట్రంప్ కూడా దానికి ఓకే చెప్పేస్తున్నాడు. ఎందుకంటే రష్యాతో పోరాడలేడు. రష్యా గురించి ట్రంప్కి బాగా తెలుసు, ట్రంప్కి తెలిసినంత ఇంకెవరికి తెలియదు. ఎందుకంటే చాలా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినటువంటి ట్రంప్ మొన్న అలస్కా భేటీ తర్వాత ఏ విధంగా ప్రవర్తించాడు, మెతక వైఖరి. దెబ్బకి ఐరోపా నేతలందరూ భయపడిపోయారు. ఇదేంటిది, ఒకప్పుడు అలాగెళ్ళాడు, పులిలాగెళ్ళాడు, తర్వాత పిల్లిలాగా వచ్చాడని. కానీ పులి ఎవరు పిల్లి ఎవరు వాళ్ళకి తెలియదా? పుతిన్ ఏమైనా లొంగుతాడా? తన యొక్క డిమాండ్లు ఎక్కడా కూడా తగ్గకుండా అన్ని అమలైతేనే నేను కాల్పుల విరమణ చేస్తాను, లేకపోతే లేదన్న విధంగా మాట్లాడేశాడు. అందుకే ఇప్పుడు ట్రంప్ కూడా ఏదో ఒక విధంగా ఈ శాంతి ఒప్పందం కుదిర్చేస్తే నాకు యుద్ధం ఆగినటువంటి ఒక పేరు ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద తీసుకెళ్ళిపోవచ్చు, అన్ని విషయాలు కూడా చెప్పేశాడు. దాంతోపాటు ఇప్పుడు జెలెన్స్కీకి ఇచ్చినటువంటి వార్నింగ్ ఏంటంటే, నువ్వేమైనా చేసుకో, నీ చేతుల్లోనే ఉంది యుద్ధం ఆగడం ఆగకపోవడం. అది కాకుండా నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నాటోలో చేరే ప్రసక్తి అయితే లేదు, నాటో సభ్యత్వం అయితే నీకు రాదు. ఎందుకంటే నాటో సభ్యత్వం కోసం ప్రయత్నం చేస్తుంది ఉక్రెయిన్, కానీ నాటో సభ్యత్వం అయితే నీకు రాదు. కాకపోతే నాటో నుంచి నీకు భద్రత వస్తుంది. ఆ భద్రత విషయంలో నేను రష్యా నుంచి మేము అనుమతి తీసుకున్నాం. ఇప్పటికే పుతిన్ అయితే ఆ భద్రత ఇవ్వడానికి ఒప్పుకున్నాడు, కాకపోతే ఈ భూభాగాన్ని వదులుకోవాలి, అది ట్రంప్ యొక్క ఉద్దేశం. దాంతో ఇప్పుడు ఈ యొక్క ఇంత స్పష్టంగా చెప్పినటువంటి ట్రంప్ విషయంలో ఈ ఐరోపా నేతలు కూడా వెంటనే ట్రంప్తో మాట్లాడటం జరిగింది. అలాగే ఈరోజు జరుగుతున్నటువంటి మీటింగ్లో వాళ్ళు కూడా వచ్చేసారు, వాషింగ్టన్ డీసీకి వచ్చేసి ఇక ఓవల్ ఆఫీస్లో చర్చలు ప్రారంభించడమే తరువాయి. ఎందుకంటే జెలెన్స్కీని ఒక్కడిని పంపిస్తే మళ్ళీ మడతెట్టేస్తాడు ట్రంప్. అలా మడతెట్టనివ్వకుండా వీళ్ళందరూ వచ్చి ఇప్పుడు ఆ భూభాగం విషయంలో ఫుల్ క్లారిటీ కావాలి. మనం ఎలాగో ఉక్రెయిన్కి నాటో సభ్యత్వం ఇవ్వడం లేదు, ఇంతకుముందు క్రిమియాని పోగొట్టుకుంది, ఇప్పుడేమొచ్చేసి దొనెట్స్క్ని లుహాన్స్ని కూడా పోగొట్టుకుంటే మరి మనం ఏమి ఇచ్చినట్లు అనేది ఈ ఐరోపా నేతలు మాట్లాడే విధంగా ఉంది. మరి ఐరోపా నేతలతో ఇప్పుడు ట్రంప్ ఏ విధంగా మాట్లాడతాడో, వాళ్ళని ఏ విధంగా కూల్ చేస్తాడో, జెలెన్స్కీని ఏ విధంగా కూల్ చేస్తాడో, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ చర్చలు అయిపోయిన తర్వాత విషయం ఏంటనేది తెలుస్తుంది. ఏదేమైనా సరే ట్రంప్కి ఒకటే, యుద్ధం ఆగాలంతే. అక్కడ ఉక్రెయినే లాస్ అయిపోయిందా, రష్యా లాస్ అయిపోయిందా, ఉక్రెయిన్ లాభపడిందా, రష్యా లాభపడిందా అనవసరం. కాకపోతే ఇప్పుడు ఈ ఐరోపా నేతలకి ఏంటంటే ఐరోపా దేశాలన్నింటికి కూడా ఉక్రెయిన్ ఏది కోల్పోకూడదు, ఏ భూభాగాన్ని కోల్పోకూడదు. అలా కోల్పోయిందంటే మాత్రం మళ్ళీ రష్యా నుంచి తీవ్ర ఇబ్బందులు వస్తాయి ఉక్రెయిన్కి. ఏది ఈ దొనెట్స్క్ భూభాగం నుంచి, లుహాన్స్క్ భూభాగం నుంచి. ఈ దొనెట్స్క్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే 70% రష్యా చేతిలోకి వెళ్ళిపోయింది కదా, అక్కడతో ఆపేద్దాం. ఈ 30% భూభాగం ఏదైతే ఉందో దాన్ని ఉక్రెయిన్కి ఇచ్చేద్దాం అనేది ఇప్పుడు ఐరోపా నేతల యొక్క డిమాండ్. మరి ట్రంప్ దీనికి ఏమంటాడో చూడాలి. దీనికి ఎందుకంటే ఒప్పుకోడు, అక్కడ రష్యా అధ్యక్షుడు ఒప్పుకోడు. పుతిన్ ఆ 30% భూభాగం ఇవ్వకపోతే నేను యుద్ధాన్ని కొనసాగిస్తానంటున్నాడు. అందుకే ట్రంప్ అయితే ఇప్పుడు అది అంత శక్తివంతమైన దేశం, ఇక నీ ఇష్టం, కాల్పులు విరమిస్తావా యుద్ధం చేస్తావా నీ ఇష్టం, మేమేం చేయలేమని చేతులు ఎత్తేస్తాడు ఇంకా.